Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఈ కమ్మని క్యారెట్ హల్వాని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక కడాయి తీసుకొని అందులో ఒక 1.5 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. మీ దగ్గర నెయ్యి లేదంటే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి కొంచెం కరిగాక ఒక హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకొని వేయించుకుందాం. జీడిపప్పు అనే కాదు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఒక కప్పు యాడ్ చేసుకుందాం. ఈ క్యారెట్ని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలా ఫ్రై అవనివ్వాలి. మరీ హైలో పెట్టుకోవద్దు, మాడిపోతే టేస్ట్ ఉండదు. మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక 1 కప్ పాలు యాడ్ చేసుకుందాం. పచ్చివైనా పర్లేదు, కాల్చి పెట్టుకున్నవైనా పర్లేదు. పాలు యాడ్ చేశాక ఇదంతా బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికి దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్స్ పంచదార యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ అంతా కరిగిపోయాక ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇక్కడ మీకు కొంచెం అడుగంటుతున్నట్లు అనిపిస్తే ఇంకొంచెం గీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఈ క్యారెట్ హల్వా చేసేటప్పుడు ఫ్లేమ్ లోలోనే ఉండాలండి. ఎక్కువ హైలో ఉంటే టేస్ట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.